దేవుని పిల్లలారా, దేవుడు ఈ జీవితాన్ని ఇవ్వటం, ఈ లోకానికి పంపటం, వీటన్నిటి వెనక ఉన్న రహస్యం మీ అందరికీ తెలిసిందే. భూమి మీదకి వచ్చిన మనము దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకే మరణించాలి. అందుకే మన ముందటి తరాలలోని అపోస్తులు కానివ్వండి, ప్రవక్తలు కానివ్వండి, వాళ్ళ జీవితాంతం పరలోకమందున్న తండ్రికి సేవ చేశారు. వాళ్ళ చావులు కూడా ఇంచుమించు దేవుని సేవలోనే వాళ్ళు ప్రాణాలు ఎక్కువ మంది పోగొట్టుకున్నారు. ప్రారంభ క్రైస్తవ సంఘం ఎన్నో హింసలకు బలయ్యారు. క్రైస్తవులను చెరసాలలో వేశారు, చంపేశారు. ఈరోజు కూడా మన దేశంలో క్రైస్తవుల పట్ల దారుణమైనటువంటి నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ లేదా మతఛాందసవాద పార్టీలు మన రాజ్యాంగాన్ని మార్చేసి మనుధర్మశాస్త్రాన్ని పెట్టి క్రైస్తవులైన వారిని, ఇస్లాంకు చెందిన వారిని ఓటు హక్కు లేకుండా, మసీదులు లేకుండా, చర్చిలు లేకుండా కూలదోయడానికి ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఒక పక్క వాళ్ళ ఆలయాలు విపరీతంగా కట్టుకుంటూ ప్రతి వీధిలోనూ ఒక చిన్న గుడి అన్నది వాళ్ళ దేవుళ్ళ పేరిట వేసుకుంటూ క్రైస్తవ్యాన్ని సమూలంగా ధ్వంసం చేయాలని కట్టుకున్నారు మత ఛాందస్సవాదులైన భారతీయ జనతా పార్టీ. ఏ అభ్యంతరాలు లేని ప్రస్తుతం అంత అభ్యంతరం మన దేశంలో లేదంటే మన రాష్ట్రంలో క్రైస్తవులకు లేవు. మనం సామరస్యంగా దేవుని సన్నిధికి వస్తున్నాం, ఆరాధించుకుంటున్నాం, దేవుని పనులు చేసుకుంటున్నాం, దేవుని కొరకు బ్రతుకుతున్నాం. మనకెవరూ అభ్యంతరాలు చెప్పటం లేదు ఇక్కడ. కానీ రాజ్యాంగాన్ని మార్చేసి ఒక దారుణమైన రాజ్యాంగాన్ని, మత సంబంధమైన రాజ్యాంగాన్ని ఈ మత ఛాందస్వాదులు తీసుకొస్తున్నారు.
దేవుని పిల్లలారా, మీకు ఓటు హక్కు లేకుండా, ఇస్లాం వాళ్ళకి క్రైస్తవులకి ఓటు హక్కులు లేకుండా చేయటానికి సిద్ధపడుతున్నారు. చివరికి మన ముగింపు వాళ్ళ చేతుల్లో చావు తప్ప మరొకటి ఉండదు అని భారతీయ జనతా పార్టీ గెలిస్తే తప్పనిసరి పరిణామాలు, భయంకర పరిణామాలు ఇవన్నీ. నన్ను అడిగితే ఇలాంటి వాళ్ళని మీకున్న ఓటు హక్కును ఉపయోగించి గెలిపించకండి. వారు గెలిస్తే మనకు విరోధులుగా ఉంటారు. కనుక మీరు మీ ప్రియులకు, మీ బంధువులకు, మీ స్నేహితులకు చెప్పండి, అలాంటి వాళ్లకు ఓటు వెయ్యకూడదు. చెడ్డవాళ్ళు మామూలుగా రాజకీయ నాయకులు అందరూ దోపిడి దొంగలే. ఆ విషయంలో మరి మనం వేరే విషయం మీకు చెప్పనవసరం లేదు. కానీ మత ఛాందస్సవాదులు సన్యాసుల్ని, యోగుల్ని, కాషాయ వస్త్రాలు ధరించుకునే మునుల్లాంటి వాళ్ళని ఐఏఎస్లుగాను, ఐపీఎస్లుగాను, మంత్రులుగాను, గవర్నర్లుగాను, పార్లమెంటు మెంబర్లుగాను వాళ్ళు చేయబోతున్నారు. ఇంకా క్రైస్తవ్యం అణగంటిపోతుంది. ఒక చైనా నియంత, ఒక నార్త్ కొరియా నియంత, ఒక రష్యా నియంత ఎలాగైతే ఆయా దేశాలని ప్రజలని బానిసలుగా చేసుకున్నారో, అలాగే మన భారతదేశంలో కూడా క్రైస్తవ్యాన్ని పూర్తిగా తుడిచేస్తామంటున్నారు వాళ్ళు. బహుశా మీరు ప్రతిరోజు న్యూసు మరి వినకపోతే నేనేం చేయలేను, కానీ జరుగుతున్న పరిణామాలన్నీ అవే. కొందరు పీఠాధిపతులు, సాధువులు, హిందుత్వ మేధావులు కలిసి భారత్ను హిందూ దేశంగా మార్చడానికి కావలసిన రాజ్యాంగ ముసాయిదాను సిద్ధం చేశారు. ఢిల్లీకి బదులు వారణాసిని దేశ రాజధానిగా డిసైడ్ చేసిన బృందం ముస్లిం, క్రిస్టియన్ ప్రజలకు ఓటు హక్కును నిరాకరించింది. కనుక ఇది చాలా ప్రమాదకరమైన పరిణామం. మీరు ఓటు వేసే ముందు ఆలోచించాలి.
దేవుని పిల్లలారా, ఇప్పుడు కష్టాలు క్రైస్తవులకి ఆరంభం కావచ్చు. కనుక ఈ వచనాన్ని మనం చదువుకుంటుంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు మరి ఆయన చెప్పిన మాటలు అందరికీ కొట్టొచ్చినట్టుగా వినబడే మాట ఒకటే: మిమ్మును చంపు ప్రతివాడు తాను వాళ్ళ నమ్ముకున్న దేవునికి సేవ చేయువాడుగా ఉంటాడు. మిమ్మును చంపు ప్రతివాడు, ఏమన్నాడు అక్కడ? మిమ్మును చంపు ప్రతివాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం
16వ అధ్యాయం 2వ వచనం.
16వ అధ్యాయం 2వ వచనం. మనల్ని వెలివేస్తారట.
మిమ్మును చంపు ప్రతివాడు
క్రైస్తవులను చంపేసేవాళ్ళు
తాను దేవునికి సేవ చేయుచున్నానని
తాను దేవునికి సేవ చేయుచున్నానని
అనుకొను కాలము వచ్చుచున్నది.
అనుకొను కాలము వచ్చుచున్నది అని చెప్పాడు ఆయన. వచ్చిందా? దుబాయ్ అంతా మునిగిపోయిందండి. దాని 6 దశాబ్దాల చరిత్రలో మాకెక్కడ వర్షం పడుతుంది, మాకేం కాలువలు అవసరం లేదు, మాదంతా ఇసుక నేల అని అనుకుని ఆకాశ హర్మ్యాణాలు కట్టేసి దారుణంగా డబ్బుకు విలువనిచ్చి పాపాలకు నిలయంగా దుబాయ్ మారిపోయింది. ఎప్పటికైనా దుబాయ్ దెబ్బతింటాది. చూడండి, ఒక పెద్ద నదులు ప్రవహించినట్టుగా ఎడారి ప్రాంతం అంతా దుబాయ్. ఒమన్ ఫ్లడ్స్ ఇవి. కనుక దుబాయ్ అంతా కూడా అంటే గల్ఫ్ దేశాలు అన్నీ అలా అయిపోతున్నాయి. కానీ దుబాయ్ గురించి ఒక మాట చెప్పానండి నేను, ఇంచుమించు ఒక 10 ఏళ్ళ క్రితం అనుకుంటాను, నిన్న పంపించాను.
ఏ దేశమైతే విశ్వాస ఘాతకమై నా ఎదుట పాపము చేసినదో నేను విడిచిపెట్టనన్నాడు. ఇప్పటి మాట కాదది, ఏనాటి మాట? క్రీస్తు పూర్వం 700-600 సంవత్సరాల క్రితం ప్రవక్త నోట పలికించిన దేవుని మాట. నీళ్లు లేక భోజనము లేక అలమటించిపోతున్నదండి ఈరోజు. ప్రపంచంలో అందమైన పట్టణమా మహాబాబెలు కూలిపోతా ఉన్నాడు. అదే ప్రపంచానికి చూపించాడు ఆదర్శంగా, బుద్ధి తెచ్చుకోవాలని.
ప్రపంచంలో అందమైన పట్టణాన్ని విర్రవీగుతున్న న్యూయార్క్ను మట్టి కలిపేశాడు WC టవర్స్తో. క్రైసిస్. అమెరికా ఆర్థిక వ్యవస్థ కుంభస్థలం కోకటి వేళ్లతో పెకలించాడు దేవుడు. నెక్స్ట్ ప్రపంచంలో అందమైన పట్టణం టోక్యో అయిపోయింది. దాని చరిత్ర ముగిసింది. ఇక ముగియవలసిన మరో నూతన అందమైన పట్టణం వెలసింది, అదే దుబాయ్. నెక్స్ట్ టార్గెట్ దాందే.
అలాగా ఈరోజు దుబాయ్ భయంకరమైన పరిస్థితిలో మునిగిపోయింది. ఇవి బైబిల్లో నేనేదో భవిష్యత్తు చెప్పే జ్యోతిష్కుడిని అనుకోకండి. కొన్నేళ్ల క్రితం చెప్పిన మాటలు ఇవన్నీ. ప్రపంచ పరిస్థితులు ఆ రోజే బైబిల్ను బట్టి చెప్పాను, ఇలా ఉంటుంది ప్రపంచ పరిస్థితులు. ఇప్పుడు మన దేశ పరిస్థితులు కూడా చెప్తున్నాను. దేవుడు మనల్ని కాపాడుతాడు అని మనం ఎందుకు అనుకోవాలి? అలాగైతే మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవుల్ని దేవుడు కాపాడాలి కదా, చావకుండా బ్రతికించాలి కదా, రక్షించాలి కదా అని మనం అనుకుంటాం. కానీ దాని వెనక మరొకటి ఉంది. దేవుని కొరకు మనం చావాలి కదా, దేవుని కోసం మనం కష్టపడాలి కదా. ఎందరో తల్లులు పిల్లల్ని కంటున్నారు, కానీ యేసును కన్నా మరియకున్న కష్టాలు ప్రపంచంలో ఏ స్త్రీకి లేవండి. యేసును లోకానికి రక్షకుడు కన్న స్త్రీ ఆమె. స్త్రీలలో ఆశీర్వదింపబడినది. ప్రపంచ స్త్రీలలో, ప్రపంచ చరిత్ర స్త్రీల చరిత్రలో ఆశీర్వదింపబడిన ఏకైక వ్యక్తి మరియా. ఎన్ని కష్టాలు పడింది. క్రీస్తును కన్నందుకు, గర్భవతి అన్నందుకు యోసేపే వదిలేయాలనుకున్నాడు. లోకం ఇప్పుడు ఏమనుకుంది? వీళ్ళకి పెళ్ళి అయిందండి, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏకం కాక మునుపు ఆమె ఎలా గర్భవతి అయింది, యోసేపు కలవకుండా మరియా ఎలాగ గర్భవతి అయిందని ఎంత అసహ్యంగా మాట్లాడుకుందో తెలుసండి ఆ రోజుల్లో ప్రపంచం. ఆ తల్లి ఎలా తలెత్తుకు తిరిగిందండి. మన వాళ్ళంతా ప్రెస్టేజ్ ఇష్యూ అండి. మన ఆడవాళ్ళు ఉన్నారు, నేను మట్టి మోయడం ఏంటి, ఒక తల్లి అనుకుంది, నా కుమార్తె బీటెక్ చదువుతుంది, చీపురెట్టుకొని తొడదు చచ్చినని. ఈరోజు ఆ కుటుంబం పతనం అయిపోయింది. దేవుని కొరకు కష్టపడాలి, అవమానాలు భరించాలి. అమ్మమ్మో నన్ను ఎవరో ఏమైనా అనుకుంటే నేను భరించలేను. సుఖపడ్డానికి పుట్టాను అనుకున్నావా? దేవుని కొరకు కష్టపడాలి, అవమానాలు భరించాలనుకున్నావా? మొత్తానికి కొడుకును కన్నదే యేసుని. ఒక పక్క హేరోదు చంపేయాలనుకుంటున్నాడు, 2 సంవత్సరాల పిల్లల్ని చంపేయమన్నాడు. యేసును తీసుకుని ఐగుప్తు దేశానికి పారిపోయింది మరియా. భర్త వదిలేయాలనుకున్నాడు, యేసును చంపేయాలనుకున్నారు. మరి ఎవరు దాస్తారు? కన్నతల్లే కదండి దాయాలి. తండ్రి కంటే ఎక్కువ మమకారం పిచ్చి తల్లికే ఉంటుందండి పిల్లల మీద. ఆ తర్వాత ఏ రోజు మరణించిన తర్వాత మళ్ళా ఈజిప్ట్ దేశం నుంచి మరలా యూదాకు వస్తుంది. ఆ తర్వాత యేసు పెద్దవాడయ్యాడు. కుటుంబాన్ని విడిచి దేవుని సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైపోయాడు. ఆ కార్యక్రమాల్లో యేసును చంపాలనుకున్న ప్రజలు వాళ్ళమ్మ, వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి వెళితే, నువ్వు మా ఇంటిలో ఉండొద్దు, సమాజం అంతా నిన్ను అసహ్యంగా అనుకుంటుంది యేసుని, నువ్వు వెళ్ళిపో మా దగ్గర నుంచి అని యేసును అవమానించి తోడబుట్టిన చెల్లెళ్ళు తమ్ముళ్ళేనండి యేసును బయటికి గెంటేశారు. అలాంటి యేసును చూడ్డానికి వెళ్ళిన తల్లి కబురు పెట్టింది, నేను వచ్చాను నాయన చూడ్డానికని. అప్పుడు అందరి మధ్యని ఏమన్నాడో తెలుసా? ఎవరు నా తల్లి అని కన్నతల్లిని ఉద్దేశించి మాట్లాడాడు. అప్పుడు ఆ తల్లి గుండె ఏమైపోవాలి చెప్పండి. సత్యం చెప్పటానికి కొన్ని నిజాలు చెప్పాలి. ఆ నిజాలు చెప్పేటప్పుడు కన్నవారు బాధపడతారు, తోబుట్టువులు బాధపడతారు, అవన్నీ తట్టుకోవాలి. చివరికి యేసు చచ్చిపోయే నాటికి, సిలువలో ఉండేటప్పటికి ఆ తల్లే వచ్చిందండి. యోహాను వచ్చాడండి. అపోస్తులు 12 మందిలో ఒక్కడు మాత్రమే వచ్చాడండి. అందరూ బతికే ఉన్నారండి, ఇస్కరియోతు తప్ప. ఆ తల్లి ఒంటరిగా ఉంది.
ఇలా చరిత్ర చూసుకుంటూ పోతే బైబిల్లో ఎన్నో బాధలు క్రైస్తవులు అనుభవించారు. మరి మనల్ని ఈరోజు అనుభవించటానికి పుట్టించాడా, సుఖపడ్డానికి పుట్టించాడా? అనుభవించటానికి పుట్టించాడు. 5 రోజులు ఆడపిల్లలు మగపిల్లలు మండు టెండలో కష్టపడి వాళ్ళు పనిచేశారండి. ఆ ఎండ తట్టుకోలేరండి. మనం సుఖపడడానికి రాలేదండి భూమి మీదకి, కష్టపడడానికి, దేవుని కొరకు కష్టపడడానికి, మీకోసం కష్టపడడానికి కాదు. అందుకే పరలోకం కావాలనుకునే ప్రతి ఒక్కళ్ళు ఈ దేశంలో రేపొద్దున్న అలాంటి చట్టాలు పుట్టినా మనం లోబడి బ్రతికి అవసరమైతే దేవుని కొరకు మరణించాలే తప్ప, దెబ్బలు తినాలే తప్ప దేవుణ్ణి వదిలేయకూడదు. తన ప్రాణాన్ని అదే అంటున్నాడు 39వ వచనంలో, తన ప్రాణము దక్కించుకునేవాడు దాన్ని పోగొట్టుకును. నీకోసం నీ ప్రాణాన్ని కాపాడుకోవాలి అనుకుంటే నువ్వు చచ్చిపోతావు అన్నాడు. అలాగా చచ్చిపోతావు. అలానే దేవుని కొరకు బ్రతుకుతాను అని మత ఛాందసవాదులు వచ్చి లాఠీలతోనూ తుపాకులతోనూ మన మీదకి వచ్చి నిన్ను చంపేస్తాం దేవుని విడిచిపెట్టకపోతే అంటే, ఇందులో ఎంతమంది విడిచిపెట్టేస్తారో దేవుడు నాకు తెలీదు. విడిచిపెట్టను అన్న వాళ్ళని చంపేస్తారండి. మరి నీ ప్రాణాన్ని దేవుడు, ఈ ప్రాణం కాదు, నీ శరీరాన్ని దేవుడు నిత్యరాజ్యానికి తీసుకెళ్తాడు, ఆత్మ శరీరాన్ని. మనం దేవుని కొరకు అర్పణ చేసుకోవాలి. ఒక వచనం చూద్దామండి. 5వ అధ్యాయం 11వ వచనం మత్తయి సువార్త. 5వ అధ్యాయం 11వ వచనం మత్తయి సువార్త.
నా నిమిత్తము
నా నిమిత్తము యేసు అంటున్నాడు, నా నిమిత్తము, నా కోసం, నా కోసం.
జనులు మిమ్మును నిందించి,
జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసించేస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డమాట అన్నీ పలుకుతారు.
హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ
మంచివాళ్ళ మీదండి. జడిసిపోతారా వాటికి? వాటికి జడిసిపోతారా?
జనులు
మిమ్మును నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
మిమ్మల్ని నిందిస్తారు, మిమ్మల్ని హింసిస్తారు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలన్నీ పలుకున్నప్పుడు మీరు ఆశీర్వదింపబడతారండి. అప్పుడు
సంతోషించి ఆనందించుడి,
సంతోషించి ఆనందించండి. ఆశీర్వదింపబడే మీరు సంతోషించి ఆనందించండి.
పరలోకమందు మీ ఫలము అధికమగును.
పరలోకమందు మీ ఫలం పెరిగిపోతుంది.
ఈలాగున వారు
ఇలాగున వారు
మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి.
మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించారు వాళ్ళు, మిమ్మల్నే కాదు.
హింసించిరి.
మరి మనం దానికి సిద్ధపడుతున్నామా? మనల్ని హింసించిన, నిందించిన, అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలికిన తట్టుకొని నిలబడగలమా? భయపడిపోతావా? ఈ లోకాన్ని చూసి భయపడిపోతావా? నన్ను ఎవరైనా ఏమైనా అనుకుంటారండి, నన్ను ఎవరైనా ఏమైనా అనుకుంటారు, నన్ను ఎవరైనా ఏమైనా ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? తప్పించుకోవటానికి నువ్వు ఉపయోగించే సూత్రాలు ఇవన్నీ. ఏమనుకుంటారు నిన్ను? ఏం చేసావని ఏమనుకుంటారు నిన్ను? దేవుని కొరకు చేసిన ఈ పనుల్లో వాళ్ళు మిమ్మల్ని చంపుతారు, మిమ్మల్ని వేటాడుతారు, మిమ్మల్ని అవమానిస్తారు, మిమ్మల్ని నిందిస్తారు, అవమానిస్తారు. నేను హింసించబడటానికే కాదు యెరూషలేముకు వెళ్ళం, శ్రమలు పాలవుతాను అనుకోకండి, చచ్చిపోవడానికి కూడా సిద్ధపడి నేను వెళ్తున్నాను అన్నాడు. చచ్చిపోవటానికి కూడా నేను వెళ్తున్నాను. మరి మనం సిద్ధంగా ఉన్నామా? మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయం 39వ వచనం. తన ప్రాణమును దక్కించుకున్నవాడు దానిని పోగొట్టుకొనును, కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొనును. మనం పనిచేయడానికే వెళ్ళాం, చచ్చిపోతారు మీరు, పారిపోతారు ఊరు వదిలేసి. ఎక్కడో కొండల్లో అరకు పాడేరు, ఆ కొండల మీదకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని క్రైస్తవులు అయితే చంపేస్తారని. ప్రాణాలు ఇవ్వాలి. తుపాకీతో నా గుండెను పేల్చిన నా యేసును నేను వదలను, నా తండ్రిని నేను విడిచిపెట్టను అనగలమా? నిలబడగలమా? నిలబడాలి. నా నిమిత్తము తను ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొనును. ఓకేనా?